స్నేహితులారా, ఈ రోజు నేను మీకు ఒక ఆలోచనను పంచుకోవాలనుకుంటున్నాను. అది నాకు చాలా స్పష్టత తట్టింది. ఇది ఉద్దేశ్యం, జ్ఞాపకశక్తి మరియు ఉనికి యొక్క స్వభావానికి సంబంధించినది. ఉద్దేశ్యం, దాని స్వచ్ఛమైన రూపంలో, స్వయం అవగాహన మాత్రమే, నేను ఉన్నాను అనే సాధారణ ప్రకటన. జ్ఞాపకశక్తి తలెత్తకముందే, ఆలోచనలు మనల్ని ఆకర్షించడానికి ముందు, ఉనికి యొక్క ఈ ప్రకాశవంతమైన కేంద్రం ఉంటుంది. ఇది స్వచ్ఛమైన ఉద్దేశ్యం, విషయం ద్వారా ప్రభావితం కానిది. కానీ అప్పుడు జ్ఞాపకం వస్తుంది. మానవ చైతన్యం అనంతమైన ముద్రలను నిల్వ చేయగలదు. ప్రతి ధ్వని, ప్రతి దృశ్యం, ప్రతి ఆలోచన. అయినప్పటికీ అది తన స్వంత ఉనికిని తన గుర్తులో ఉంచుకోలేదు. ఉనికి అనేది విషయం కాదు, అది అస్తిత్వం. కాబట్టి ఉద్దేశ్యం జ్ఞాపకశక్తి వైపు మళ్ళినప్పుడు అది ఒక నిర్దిష్ట ఆలోచనగా కూలిపోతుంది, స్థిరపడిపోతుంది మరియు ఆ ఆలోచన అనుబంధంగా మారుతుంది. అవకాశం యొక్క అనంతమైన తరంగం ప్రస్తుత రూపంలోకి కుదించబడుతుంది. అప్పుడు నువ్వు అంటావు, నేను శ్రీనుని అని. ఈ పతనం క్వాంటం వేవ్ ఫంక్షన్ను పోలి ఉండదు. ఇది గమనించబడే వరకు సూపర్ పొజిషన్లో ఉంటుంది. పరిశీలన తరంగాన్ని ఒక నిర్దిష్ట స్థితిలోకి కూల్చివేస్తుంది. అదేవిధంగా, ఉద్దేశ్యం జ్ఞాపకశక్తి యొక్క అనంతమైన క్షేత్రాన్ని గుర్తింపు యొక్క ఏకత్వంగా కూల్చివేస్తుంది. మరియు ఇక్కడ చిక్కుముడులు ఉన్నాయి. ఉనికి మరియు జ్ఞాపకశక్తి వేరుపడలేనివి, అయినప్పటికీ విభిన్నమైనవి. ఉనికి నిశ్శబ్దమైన నేల, జ్ఞాపకం అనంతమైన నాటకం. ఒకటి లేకుండా మరొకటి ఉండలేవు, కానీ అవి ఒకేలా ఉండవు. దీన్ని గ్రహించడం అనేది చైతన్యపు రహస్యానికి దగ్గరవ్వడం లాంటిది. కాబట్టి నేను ఇలా చెబుతున్నాను, మానవ ప్రయాణం కేవలం జ్ఞాపకాలను కూడగట్టుకోవడం మాత్రమే కాదు, వాటికంటే ముందున్న స్వచ్ఛమైన ఉద్దేశ్యాన్ని తిరిగి కనుగొనడం నేను ఉన్నాను అన్న సహజ అనుభూతి. దానిని జ్ఞాపకం చేసుకోలేము, కేవలం జీవించాలి. అప్పుడు చిక్కుముడులు అన్ని విడిపోతాయి మరియు అదే ఆనందం.